క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ 38 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందించి శుక్రవారం తన మానవత్వాన్ని చాటుకున్నారు. తమకు కావాల్సిన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషుల నడుమ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు తన పదవి ముగియడంతో తాను పదవిలో ఉన్నంత వరకు రెవెన్యూ పరంగా అందరికీ మంచి చేశానని, ఉద్దేశపూర్వకంగా తాను నమ్మినట్లు అందరికీ సేవ చేశానని ఉద్దేశంతో తాను ఎంతో ఆనందంగా 38 సంవత్సరాల జీవితం గడిచిపోయిందని తెలిపారు. తాను పదవీ విరమణ పొందిన ఆనందంలో తన కుటుంబ సభ్యులతో పంచుకోవడం తనకెంతో ఆనందంగా ఉందని తెలిపారు. తమ సిబ్బందితో తాను ఒక కుటుంబ సభ్యునిగా ఉండేవానని, అందరి ఆదరాభిమానాలతో ఈ దినం వారి నుంచి దూరం కావడం ఒక విధంగా బాధాకరంగా ఉందని, ఎంతటి వారైనా విశ్రాంతి సమయంలో విశ్రాంతి పొందక తప్పదని తెలియజేశారు. తన పదవీ విరమణకు విచ్చేసిన తన రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, పత్రికా సోదరులకు, తన శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆఫీస్ సబార్డినేట్స్ వారు మరి స్టేజ్ పైన కుర్చీలు.
సభకు నమస్కారం. వృత్తినే తమ దైవంగా భావించి ఎంతో మందికి ఈరోజు అందరినీ అలా సర్వీస్ అంటే జీవితంలో దాదాపుగా 70% సమాజ సేవకి, తన వృత్తి ధర్మం నెరవేర్చడానికి అంకిత భావంగా మన తహసీల్దార్ గారు పనిచేశారు. ఇది నిజంగా నాకు చాలా భావోద్వేగం. ఎప్పుడు సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు, తన సర్వీస్లో ఈ 38 సంవత్సరాల్లో ఎవరి ముందు ఎట్టి పరిస్థితులలోనూ ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎవరి ముందు తల దించకుండా డిసిప్లైన్, సిన్సియారిటీ, అదేవిధంగా time punctuality, time management, work allotment, ఇన్ని ట్రైట్స్ ఉన్నాయి సార్కి. అసలు ఇవన్నీ ఒకే వ్యక్తిలో గనక ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ చప్పట్లు కొట్టి.
అదే సాదరంగా స్టేజ్, అదేవిధంగా వారి అగ్ర పుత్రిక తనుషా ప్రసాద్ గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సార్ గారి అల్లుడు గారు అభి గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ అనుషా ప్రసాద్, క్షమించండి. సార్ గారి ఫ్యామిలీలో గొప్పతనం ఏంటంటే డాక్టర్ బిరుదు ఉంటుందన్నమాట ముందర. సో డాక్టర్ తనుషా ప్రసాద్ గారు, డాక్టర్ అనుషా ప్రసాద్ గారు, డాక్టర్ లిల్లీ ప్రసాద్ గారు. Thank you sir. సన్మాన మహోత్సవానికి ముఖ్యులు గౌరవ శ్రీ కె బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, మా తహసీల్దార్ సార్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
హాస్పిటల్ చిత్తూరు వారు ఆయన్ని ఆత్మీయ స్నేహితుడిగా రాజు గారు, వారి బృందం, యాదమరి తహసీల్దార్ గారు రిటైర్ అయినటువంటి బెన్నురాజ్,
సార్ చూడండి. సార్
ఆయన జిగిరి దోస్త్.
సార్ చూడండి, మా మామ చాలా నొప్పులు పడుతున్నాడు సార్. చూడండి సార్. మేడం సార్ చూడండి.
శుభ. చూడండి.
గారు రిటైర్మెంట్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేసినటువంటి వారు మన ఎంఆర్ఓ గారిని.
సార్ చూడండి. సార్, మేడం చూడు. సార్ చూడండి. సార్ చూడండి. మీరు కొద్దిగా ఎనికి రండి సార్. కెమెరా చూడండి.
సోమల తహసీల్దార్ గారు చేశారు.
సార్ చూడండి.
అలాగే
చూడండి సార్.
సన్మానం చేస్తున్నటువంటి వారు దయచేసి మన పలమనేరు.
నమస్కారము. ఈరోజు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు పదవీ విరమణ చేయబోతున్నారు.
సార్ సార్ ఈ పక్క వచ్చాను, ఈ పక్కరా. ఓకే
జాకెట్ కలర్ఫుల్ గా కానీ. సార్, మధు సార్, ఇటు చూడు.
చూడండి సార్. సార్ చూడండి సార్. Sir Madhu sir. ఏ దాంతో జూనియర్లు ఎవరు? చిరంజీవి, చిరంజీవి అట చిరంజీవి.
అన్నా జీవన్నా.
వెనక్కిరా చిరంజీవి. రాజేంద్ర, రాజేంద్ర, రాజేంద్ర పిలువు. మిగతా వాళ్ళు దా దా దా, కొంచెం ముందుకు రా ధర్మ. చూడండి సార్. సార్ చూడు.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.